నమః శివాయ.
దూరే వధాయ
నమః శంభవే చ మయూభవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. ఈరోజు ఆషాఢ బహుళ చతుర్దశి ఆరిద్ర నక్షత్రంతో కూడుకొని ఉన్నటువంటి మాస శివరాత్రి నాడు శివునికి అభిషేకము, పూజ, అష్టోత్తర శతనామాలు, క్రమార్చన చేయటం వల్ల ఎంతో పుణ్యము అనేటువంటిది సంతరించుకుంటుంది. ఆరిద్ర నక్షత్రము ఆ భగవంతుడైనటువంటి పరమేశ్వరుని యొక్క నక్షత్రముగా మనకు తెలుసు. అటువంటి యొక్క నక్షత్రాల రోజున విశేషమైనటువంటి మారేడు దళాలతో పూజ చేసినంత మాత్రాన్నే సర్వ పాపాలు కూడా తొలగిపోతాయి అని మనకు చెప్తూ ఉన్నది. శివపురాణంలో గొప్పగా మనకు చెప్పి ఉన్నది. అటువంటి పరమేశ్వరుని మనము త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. అటువంటి రోజునాడు ఈ శివునికి మరియు అమ్మవారికి, అదేవిధంగా శ్రీచక్ర సీతారాములైనటువంటి సాలగ్రాములకు మనం పూజ చేయడం చాలా గొప్పనైనటువంటి విశేషము అని చెప్పుకోవచ్చు. అందుకని ప్రాతకాలే శివం దృష్ట్వా నిశీకాలం వినశ్యతి అని ఉన్నది. మనం ప్రాతకాలంలో శివునికి కూడా దర్శనం చేసుకుంటే రాత్రి చేసినటువంటి పాపాలు కూడా హరించుకొని పోతున్నాయి అని చెప్తున్నారు. అందుకని నమక చమకాలలో భగవంతుణ్ణి, ఆ పరమేశ్వరుని స్మరించడమే. ఎందుకంటే నమ శంభవే చ మయోభవే చ నమ శంకరాయ చ మహేశ్వరాయ చ నమ శివాయ చ శివతరాయ చ నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ అని మనం ఆ పరమేశ్వరుని కొలిచినంత మాత్రాన్ని, స్తుతించినంత మాత్రాన్ని సర్వ పాపాలు తొలగిపోతాయి. ఎందుకంటే పరమేశ్వరుణ్ణి మనం కొలిస్తే ఆ కుబేరుడు సంతోషిస్తాడట. ఒకవేళ పరమేశ్వరుని మనం నిత్యం పూజించి అభిషేకించినా, లేకుంటే విశేషమైనటువంటి రోజులలో ఆ పరమేశ్వరుని స్మరించిన, పూజలు చేసిన, మనకు ఋతుకాల పూలతో కూడా పూజలు చేసినా కానీ ఆ భగవంతుడైనటువంటి ఆ సర్వేశ్వరుడు పరమేశ్వరుడు కృపకు పాత్రులైతాం. ఆ విధంగా కుబేరుడు ఆ పరమేశ్వరునికి ఎంతో మిత్రుడు. అందుకని అటువంటి పరమేశ్వరుని యొక్క మిత్రుడైనటువంటి ఆ కుబేరుడు సంతోషించి మనకు అష్టైశ్వర్య సంపత్తు ఇస్తాడని కూడా మనకు పురాణంలో చెప్పి ఉన్నది. అందుకని మనకు బృహస్పతి గురువు గిట అరిష్ట స్థానాలలో ఉన్నా కానీ విద్యాప్రదాత అయినటువంటి ఆ బృహస్పతి మన గ్రహచార రీత్యా మంచిగా లేకున్నా శివుని యొక్క అభిషేకం చేస్తే ఆ బృహస్పతి యొక్క దోష నివారణ కూడా జరిగి బృహస్పతికి కూడా మనకు మంచి చేస్తాడు అని కూడా మనకు చెప్పి ఉన్నది. అదేవిధంగా మనకు పాశుపత రుద్రాభిషేకాలు కూడా ఉన్నాయి. ఓం హం ఓం జూం ఓం సహ ఓం భూ ఓం భువః ఓం స్వహ ఓం సహ ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షి యమామృతాత్. ఓం స్వహ ఓం భువ ఓం భూ ఓం సహ ఓం జూం ఓం స్వాహ అని ఆ యొక్క రుద్రానితోని మంత్రాన్ని సంపుటీకరణం చేసి పాశుపతాన్ని కూడా ఎవరైతే చేస్తున్నారో వాళ్లకు సకల కోరికలు కూడా నెరవేరుతున్నాయి. ఇంట్లో కూడా వివాహాది కార్యక్రమాలు కూడా మనకు జరుగుతాయి అని చెప్పి ఉన్నది పురాణోవాచ. అదేవిధంగా జాతక చక్రానుసారేణ ఎవరికైనా అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ శుక్రదోషాలు అటువంటివి కూడా ఉండినట్టయితే పాశుపత రుద్రాభిషేకాలు చేసినంత మాత్రాన్నే వాళ్ళకు క్షిప్రమేవ అంటే శీఘ్రంగా వివాహాలు కూడా అవుతాయి అని చెప్పి ఉన్నారు. అటువంటి యొక్క ఉపనైనటువంటి ఈరోజు మనకు అరుదైనటువంటి ఆషాఢ మాసం అమ్మవారి యొక్క శాకంభరిగా మనం చెప్పుకున్నటువంటి ఆషాఢ మాసంలో చివరిదైనటువంటి మాస శివరాత్రి రోజు ఆరుద్ర నక్షత్రం వచ్చిన రోజు విశేషమైనటువంటి పూజ చేయడం చాలా సంతోషకరమైనటువంటిది. అందుకని అందరూ కూడా ఆ పరమేశ్వరుని దర్శించుకుని పూజా విధానాన్ని కూడా చూసి తరించాలని కోరుకుంటున్నాం. ఓం తత్సత్.